మీరు సబ్డ్యూరల్ హెమటోమా నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వ్యక్తి. చాలామంది చాలా జాగ్రత్తగా ఉండే అలాంటి టైంలో మీరు కైలాస పర్వతానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.
అవును, తలకు పగులు పెట్టినప్పుడు దాన్ని శివుని ఒడిలో ఉంచడం ఉత్తమం అనుకున్నాను.
వర్షంలో, బురదలో అత్యంత ప్రమాదకరమైన ప్రయాణం ఇది.
డాక్టర్లందరూ, మిగతా అందరూ సద్గురు ఇది చెయ్యొద్దు చెయ్యొద్దు అన్నారు. ఇది ప్రజలకు ఆచరణాత్మకంగా చూపించేందుకు ఒక మార్గం కూడా. అదేమిటంటే, జీవితం మనపై ఏం విసురుతుంది అనేది మన చేతుల్లో ఉండదు. అయితే దాన్ని మనం ఎలా మలుచుకుంటామనేది నూరు శాతం మన చేతుల్లోనే ఉంటుంది. మీరు నంబి నారాయణన్ పాత్ర పోషించారు కదా,
అవును సార్, రాకెట్రీలో. అవును.
అది ధైర్యం, స్థైర్యం, పట్టుదల కలబోత. నేను ఆయన అభిమానిని చెప్పండి.
మనకు తెలిసిన వారిలో ఎవరూ ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని ఎక్కలేదు. కైలాస పర్వతం చుట్టూ ఉన్న రహస్యం ఏమిటి?
అది శివుని జటాజూటం లాంటిది. నేను అందులోంచి కేవలం ఒక జటను తీసుకున్నాను. ఇరవై నిమిషాల్లో నేను కొత్త మనిషిని అయిపోయాను.
ఈ మోటార్ సైకిల్ గురించి మాట్లాడుకుందాం. మల్టీస్ట్రాడా.
ఇది ఆఫ్ రోడ్లో చాలా బాగా వెళ్తోంది.
మీ మాటలు వింటుంటేనే నాలో ఉత్సాహం వచ్చేస్తుంది. వీలైతే ఏదో రోజు మీతో కలిసి రైడ్ చేయాలనుకుంటున్నాను. మీతో మాట్లాడడం ఎంతో గౌరవం, అదృష్టం. ఈ యాత్ర సవాలుతో కూడుకున్నది, కానీ ఇది ఆధ్యాత్మిక యాత్ర. దీని గురించి మీతో మాట్లాడడం అదృష్టం. సమయం తక్కువ కాబట్టి నేను నేరుగా విషయంలోకి వస్తున్నాను. నేను తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే, మీరు సబ్డ్యూరల్ హెమటోమా నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వ్యక్తి. చాలామంది చాలా జాగ్రత్తగా ఉండే అలాంటి టైంలో మీరు కైలాస పర్వతానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అది మామూలు దారిలో కాదు, బైక్ మీద, వర్షంలో, బురదలో ఎంతో ప్రమాదకరమైన ప్రయాణం. మిమ్మల్ని ప్రేరేపించింది ఏంటి?
<laughs>
మీరు ఒక గొప్ప స్ఫూర్తి. వయసు కేవలం ఒక అంకే అని నిరూపించారు. కానీ ఎందుకని? ఎందుకు సార్?
అవును, తలకు పగులు పెట్టినప్పుడు దాన్ని శివుని ఒడిలో ఉంచడం ఉత్తమం అనుకున్నాను.
చాలా చక్కగా చెప్పారు సార్.
ఆయన నన్నెప్పుడూ విఫలం కానీయలేదు కాబట్టేముంది.
ఇది ఎంతో అద్భుతమైన వైఖరి. అంటే నా ఉద్దేశం తెలుసా, ప్రజలు వయసు గురించి మాట్లాడినప్పుడు నాకు మీరిప్పుడు చూపిస్తున్న ఆ ధైర్యం గురించి ఆలోచించాలనిపిస్తుంది. అది నిజంగా అమోఘం. అది ఎంతో స్ఫూర్తిదాయకం సార్, నిజంగా.
లేదు, నేను ధైర్యంతో నడపట్లేదు, నైపుణ్యంతో నడుపుతున్నాను. అందుకే సమస్య లేదు.
కరెక్ట్. అది అది శక్తివంతమైన కలయిక.
ధైర్యవంతులైన రైడర్లు కొన్నిసార్లు ఎక్కువ కాలం నిలవరు తెలుసా. నేను హ్యాంగ్ గ్లైడర్లు గ్లైడ్ చేసే రోజుల్లో ఒక సామెత ఉండేది, వృద్ధ పైలట్లు ధైర్య పైలట్లు ఉంటారు, కానీ వృద్ధులైన ధైర్య పైలట్లు ఉండరు. నేను ఆ వృద్ధ పైలట్లో ఒకణ్ణి.
అది నిజం, అది నిజం. అవునవును, ఎంత శ్రద్ధ పెట్టినా అది సరిపోదు. కానీ మీరు ఇది నిరూపించారనుకుంటున్నాను. మీరు చేసే పనులన్నీ చూసి నేను అబ్బురపడుతున్నాను. మిమ్మల్ని అనుకరించడానికి ప్రయత్నిస్తుంటాను సార్. అది చాలా స్ఫూర్తినిస్తుంది. అదొక అద్భుతమైన ప్రేరణ. మీరు హ్యాంగ్ గ్లైడింగ్ చేస్తారు, గోల్ఫ్ ఆడతారు, కాంపిటేటివ్ గోల్ఫ్ ఆడతారు, ప్రపంచమంతా బైక్ నడుపుతారు, లండన్ నుండి భారతదేశానికి వచ్చారు. ఇప్పుడు మీరు కైలాస పర్వతానికి వెళ్తున్నారు. అసలు మీరు ఏం తింటారు? మీకు ఇంత శక్తి ఎలా వస్తుంది?
సింపుల్. ఈరోజు ఉదయం కేవలం ఉప్మా. మీరు తమిళవారు కదా, మీకు అర్థం అవుతుంది ఉప్మా,
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
మంచి ఉప్మా అంతే.
అద్భుతం సార్. తెలుసా, నాకు కూడా బైక్ నడపడం ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఎందుకంటే అప్పుడు నిరంతరం మన పనిలో లీనమై ఉంటాం. ఈసారి మీరు బైక్ రైడ్ని ఎందుకు ఎంచుకున్నారు? అది డుకాటీ మల్టీస్ట్రాడా మీద. నడపడానికి అది అంత సులభమైన బైక్ కాదు.
<laughs> అవును, సులువు కాదు. విషయం ఏమిటంటే, చూడండి, గత ఐదేళ్లుగా కోవిడ్ వ్యాప్తి చెందినప్పటి నుంచి ఇంకా రెండు దేశాల మధ్య కొన్ని దురదృష్టకర పరిస్థితుల వల్ల గత ఐదేళ్లుగా కైలాసాన్ని మూసేశారు. కాబట్టి మేము చోటుకొస్తున్నాం. అది మానసరోవరం నుండి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో సరిహద్దుకు నేపాల్ వైపునుంది. కాబట్టి అక్కడికొచ్చి దర్శనం చేసుకుంటున్నాం. అక్కడ కూడా అద్భుతమైన అనుభవాన్ని పొందుతున్నాం. కేవలం పోయిన సంవత్సరం మాత్రం నేను రాలేకపోయాను, ఎందుకంటే నా తలకు పగులు పెట్టడం జరిగింది. అది రెండుసార్లు, ఒక్కసారి కాదు. కాబట్టి ఈ సంవత్సరం ఎలాగూ ఇక్కడికి వస్తున్నాను కదా, కారులో వెళ్లే బదులు లేదా లాసా వరకు విమానంలో వెళ్ళి ఆపై డ్రైవ్ చేసుకుంటూ వచ్చే బదులు నేను రైడ్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే చూడండి, ఇది ప్రజలు గ్రహించని విషయం. వాళ్ళు యోగా అంటే వంగడం, తిరగడం అనుకుంటారు. యోగా అంటే మీ జీవితపు మూలాలను మీ చేతుల్లోకి తీసుకోవడం. ఇది ఒక సాంకేతికత. దీని ద్వారా మీరు మీ జీవితపు మూలాన్నే మీ చేతుల్లోకి తీసుకుంటారు. యోగా అంటే ఇదే. నేను చేస్తున్న ఈ ఉద్యమమంతా ప్రాథమికంగా ఇది చాలా మందికి చాలా వివాదాస్పదంగా అనిపించొచ్చు. అవును, అలా అనిపిస్తే అనిపించనివ్వండి. నా జీవితంలో ఈ దశలో నేను వివాదం గురించి ఎందుకు చింతించాలి? ప్రజలు ఏమేం అనగలరో అన్నీ అనేశారు. ఇది మతం నుండి బాధ్యత వైపుకు సాగే ఒక ఉద్యమం. నేను మతం నుండి బాధ్యత వైపు అన్నప్పుడు మతం అంటే బాధ్యత అక్కడెక్కడో ఉంది. బాధ్యత అంటే అది ఇక్కడ మనలోనే ఉంది. మనం ఇద్దరం ఈ భూమి మీద నేనే బాధ్యుణ్ణి అనుకుంటూ మసులుకుంటే మనం మరింత వివేకవంతమైన మానవులుగా మసులుకుంటామని అనుకుంటున్నాను. కానీ ఎప్పుడైతే బాధ్యత వేరే ఎక్కడో ఉందని అనుకుంటామో మనం అన్ని రకాల పిచ్చి పనులు చేయడం ప్రారంభిస్తాం. ఆ అత్యంత భయంకరమైన పనులు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే బాధ్యత ఎక్కడో వేరే చోట ఉంది. ఈ ఉద్యమం దాని గురించే. ఇది ప్రజలకు ఆచరణాత్మకంగా చూపించేందుకు ఒక మార్గం కూడా. అదేమిటంటే, జీవితం మనపై ఏం విసురుతుంది అనేది మన చేతుల్లో ఉండదు. అయితే దాన్ని మనం ఎలా మలుచుకుంటామనేది నూరు శాతం మన చేతుల్లోనే ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. తల పొగలగొట్టుకున్నారు, దేన్నో గుద్దుకున్నారు, ఇది జరిగింది, అది జరిగింది. రేపు పొద్దున్న మనల్ని ఏది గుద్దుతుందో మనకు తెలియదు, గ్యారంటీ ఏమీ లేదు. కానీ దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారనేది మాత్రం నూరు శాతం మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇది యోగా ఏం చేయగలదో ఒక నిదర్శనం కూడా. డాక్టర్లందరూ, మిగతా అందరూ సద్గురు ఇది చెయ్యొద్దు చెయ్యొద్దు అన్నారు.
So just to reassure them, assuage them.
వాళ్లకు ఒక భరోసా ఇవ్వడానికి నేను జూన్లో మోటార్ సైకిల్ మీద ట్రాన్స్ కెనడా రైడ్ చేశాను. చూడండి, నేను చాలా బాగున్నాను, కైలాసానికి వెళ్ళడానికి తగినట్టుగా ఉన్నాను అన్నాను.
Wow.
ఎందుకంటే అది ఇంత ఎత్తైన ప్రదేశం కాదు.
కానీ వాతావరణం మాత్రం నిజానికి చాలా విధాలుగా దీనికంటే దారుణంగా ఉంది.
ఓ, నిజంగానా?
ఉష్ణోగ్రత, వర్షం పరంగా చూస్తే అది తీవ్రంగా ఉంది. ఇక్కడిప్పుడు ఆరు డిగ్రీల సెల్సియస్ ఉంది. కానీ మేము రైడ్ చేస్తున్నప్పుడు చలిగాలి సున్నా కంటే తక్కువగా ఉంటుంది. తెలుసా, మనల్ని ఉడుకు రక్తంతో సృష్టించడానికి ఒక కారణం ఉంది.
<laughs> Such a
భలే చక్కని ఆలోచన గురుజీ. అవును, నేను అనుకోవటం ఇందాకే మీరు వివరించిన బాధ్యత వైపు ప్రయాణం అనేది చాలా సరైనది. అలాగే ఇది దేశం మొత్తం కలిసికట్టుగా స్వీకరించాల్సిన బాధ్యత. తెలుసా, ఒక దేశంగా మనం ప్రస్తుతం మన జీవితాలలో ఒక ఉత్తేజకరమైన స్థితిలో ఉన్నామని నిజంగా నేను భావిస్తున్నాను. అలాగే స్పైడర్ మ్యాన్లో చెప్పినట్టుగా గొప్ప శక్తితో పాటు గొప్ప బాధ్యత కూడా వస్తుంది. పౌరులుగా మనం మీరు చెప్పేది సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. ఆపై మన దేశంతో సహా అన్నింటి పట్ల బాధ్యతను చూపించాలని అనుకుంటున్నాను. మీరు ఇది చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పాలంటే మీరు చేస్తున్నది తక్కువలో తక్కువ స్ఫూర్తిదాయకం. నిజానికి మీరు చేస్తున్న దాన్ని వివరించాలంటేనే అది అబ్బురపరుస్తోంది.
నేను స్వాతంత్ర దినోత్సవం కోసం ఒక చిన్న వ్యాసం రాశాను. ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. మీకు పంపమని చెప్తాను.
తప్పకుండా నేను అది చూడాలనుకుంటున్నాను. మీరు చేస్తున్న పనుల నుండి నేను ఎల్లప్పుడూ స్ఫూర్తి పొందుతాను. చాలా ధన్యవాదాలు.
దేశం ఒక నిర్దిష్ట స్థితిలో ఉంది. మనలోని సత్తా ఏమిటో చూపించడానికి ఇదే సరియైన సమయం.
ఖచ్చితంగా సార్. నేను అనుకోవడం దయ మరియు అంటే అవును, అంటే మనది ఒక అద్భుతమైన చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయం అదంతా ఇప్పుడు ముందుకొస్తుంది. మన దయాగుణం, కరుణా స్వభావం.
మీరు ఆ పాత్రను పోషించారు కదూ, నంబి నారాయణన్ పాత్రేనా? క్షమించండి.
sir in rocketry, yes, sir.
Yeah, well, that is a saga of courage and uh,
అది ధైర్యం, స్థైర్యం, పట్టుదల కలబోత. ఆయన భలే గొప్ప వ్యక్తి.
Yes, what a man.
<laughs>
అవును, భలే గొప్ప వ్యక్తి. నిజంగా మీరు అలా అనడం విని ఆయన చాలా సంతోషిస్తారు. ఆయన కూడా మీకు పెద్ద అభిమాని.
<laughs> అవునా?
ఆయన ఖచ్చితంగా సంతోషిస్తారు.
నేను ఆయన అభిమానిని చెప్పండి. <laughs>
ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా ఆ విషయం చెప్తాను. మీకు ఎంత సమయం ఉందో నాకు తెలియదు గురూజీ.
లేదు లేదు, పర్వాలేదు.
మీరు
ఇప్పుడే మా మోటార్ సైకిల్స్లో ఒకదానికి టైర్ పంచర్ అయింది కాబట్టి చాలా సమయం దొరికింది.
అద్భుతం, వినడానికి చాలా సంతోషంగా ఉంది. నా ఉద్దేశం మీతో ఎక్కువ సమయం దొరుకుతుందని. <laughs> కానీ చాలామందికి కైలాస పర్వతం ఎప్పుడూ ఒక నిగూఢ ప్రదేశం. ఎక్కువ మంది లేదా మనకి తెలిసినంతలో ఎవ్వరూ కైలాస పర్వతాన్ని ఎక్కలేదనేది వాస్తవం. కైలాస పర్వతం గురించి రహస్యం ఏమిటి? ఈ కథలన్నీ ఎందుకు? వాటిలో మీరు ఎంతవరకు నమ్ముతారు?
చూడండి, ఇది నమ్మటం నమ్మకపోవడం అనే ప్రశ్న కాదు. అవును, ప్రజలు ఫలానా దాని చుట్టూ కథలు పుట్టుకొస్తాయి. చూడండి, ప్రస్తుతం ఏదైనా అద్భుతమైంది ఉందనుకోండి, ఒక మనిషైనా సరే ఎవరైనా అసాధారణమైంది చేస్తే అప్పుడు ఇతరులు వారి చుట్టూ కథలల్లడం ప్రారంభిస్తారు. వాళ్ళు అతిశయోక్తి ద్వారా అవి ఇంకా గొప్పగా కనిపిస్తాయని అనుకుంటారు. నేను అలా అనుకోను. ఏదైనా అద్భుతమైంది జరిగినప్పుడు దానికి ఇంకే అతిశయోక్తి అవసరం లేదు. ఉన్నది ఉన్నట్లుగానే అది అద్భుతం.
As is is fantastic.
Lovely.
కాబట్టి నేను పుణ్యక్షేత్రాలకు వెళ్లే రకం కాదు. కళ్ళు మూసుకుంటే చాలు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. దాదాపు రెండు వేల ఐదు లేదా ఆరులో నేను కైలాసం గురించి చాలా విన్నాను. కానీ నేను అక్కడికి వెళ్ళడానికి వ్యతిరేకం. ఎందుకంటే ప్రజలు మేఘాల్లో శివపార్వతులు వెళ్తున్నారని అన్నప్పుడు నేను వాళ్లతో, శివపార్వతులు అక్కడ ఉంటే ఎద్దు కూడా అక్కడ ఉంటుంది, పైకి చూడకండి, ఎద్దు వదిలేది మీ ముఖం మీద పడుతుంది అన్నాను. కాబట్టి నాకు ఈ ఆసక్తి లేదు. అయితే కొన్ని అనుభవాల గురించి విన్నాను, అవి నన్ను ఆకర్షించాయి. ఒకసారి వెళ్ళి చూద్దామని అనుకున్నాను. వావ్, ఇక్కడికొచ్చాను. ఇక అది నమ్మశక్యం కాంది ఇక్కడున్నది.
దయచేసి చెప్పండి సార్.
కైలాసం అంటే ఏమిటో ఎవరూ మాటల్లో నిర్వచించలేరు లేదా వర్ణించలేరు. కానీ ప్రజలకు ఒక నిర్వచనం అవసరం.
Wow
అందుకే నేను ఇలా అంటాను. చూడండి, ఒకవేళ మన ఈ నాగరికత ఎలాంటిదంటే, గతకాలం నాటి యోగులు, మార్మికులు ఎల్లప్పుడూ తమ జ్ఞానాన్ని ఒక ప్రదేశంలో నిల్వ చేసేవారు. ఆ ప్రదేశం ఎలాంటిదై ఉండేదంటే సులభంగా చేరుకోలేనిది, సాధారణ ప్రజలు, పశుకాపరులు వెళ్ళనిది. కానీ చేరుకోవడం అసాధ్యం కాని ప్రదేశం. అసాధ్యం అన్నప్పుడు దాన్ని ఎవరెస్ట్ పర్వతం మీద పెట్టరు. కానీ అటువంటి కొండను, అటువంటి రాయిని ఎంచుకుంటారు తమ జ్ఞానాన్ని నిల్వ చేయగలిగేలా. ఇది ఎందుకంటే ఏ యోగి లేదా మార్మికునికైనా సరియైన వ్యక్తులు దొరకడం చాలా అరుదు. అంటే వాళ్ళ నుంచి డౌన్లోడ్ చేసుకోగలిగేవారు తాము గ్రహించిన ఆ జ్ఞానాన్ని. చాలాసార్లు వాళ్ళు తమ చుట్టూ ఉన్న ప్రజలతో దానిలో చిన్న శాతం కూడా మాట్లాడలేరు. చాలా అరుదుగా ఒకరు తమ జ్ఞానాన్ని పూర్తిగా స్వీకరించగల వారిని కనుగొంటారు. అందుకే వారు ఎప్పుడూ ఈ రకమైన ప్రదేశాలను ఎంచుకుంటారు. కైలాసం అలాంటి ఒక ప్రదేశం. ఇక్కడ స్వయంగా ఆదియోగే తన సర్వస్వాన్ని నిక్షిప్తం చేశాడు. అది ఎంత అపారమైందంటే నమ్మశక్యం కాదు. మీరు దీన్ని ఓ మార్మిక గ్రంథాలయం అనాలనుకుంటే ఇది ఈ భూమి మీదే అతిపెద్ద మార్మిక గ్రంథాలయం, లేదా మనకు తెలిసిన విశ్వంలోనే అతిపెద్దది అంటాను.
wow wow.
భారతదేశంలో ఇలాంటివి చాలా ఉన్నాయి, అదే నాణ్యతతో, కానీ ఇదే పరిమాణంలో కాదు. మీకిది చెప్పాలి. నేను ఇక్కడికి బహుశా రెండు వేల ఆరులో ఒకసారి వచ్చాను. రెండు వేల ఏడులో వచ్చినప్పుడు డాక్టర్లందరూ నాపై ఆశలు వదులుకున్నారు. నేను చనిపోతాననుకున్నారు.
Because I ran
ఎందుకంటే
God forbid, God forbid.
temperature, uh, <laughs> I ran temperature continuously.
నిరంతరం జ్వరం వస్తూనే ఉంది. నేను కాలిఫోర్నియాలో ఉన్నప్పుడు వాళ్ళు ఇదేదో టైఫాయిడ్ అనుకుని దానికి చికిత్స చేశారు. ఆ తర్వాతి వారం నేను ఆస్ట్రేలియాలో ఉన్నాను. వారు ఇదేదో మలేరియా రకం అనుకున్నారు, దానికి చికిత్స చేశారు. భారతదేశానికి వచ్చినప్పుడు వారు నాకు మూడు రకాల మలేరియాలకు చికిత్స చేశారు. ఆ తర్వాత అది డెంగ్యూ అనుకున్నారు, దానికి చికిత్స చేశారు. మళ్ళీ నేను యూకేలో ప్రోగ్రాం చేస్తున్నాను. అక్కడ వారు అదేదో వేరే ప్రాణాంతక జ్వరం అనుకున్నారు. ఎందుకంటే నా లింఫ్ నోట్స్ వాయడం మొదలైంది. నా మెడలో తెలుసా భరించలేని నొప్పి వచ్చింది. కానీ షెడ్యూల్స్ ఉన్నాయి, వాటిని కొనసాగిస్తూనే పోయాను.
ఆ తర్వాత పరిస్థితి ఎక్కడికొచ్చిందంటే, ఆ తెలుసా, నేను తాయిలో మాట్లాడుతున్నాను, టీఏఐ తెలిసే ఉంటుంది. ఓ ఇండియన్ బిజినెస్ సంస్థ ఉంది, అది కాలిఫోర్నియాలో జరిగింది.
Yes.
నేను తాయ్ ప్రెసిడెంట్ ఇంట్లో మాట్లాడుతున్నాను. అక్కడ ఒక డాక్టర్ ఉన్నారు. అతను డాక్టర్ అని నాకు తెలియదు, అమెరికన్ వ్యక్తి. అతను చెయ్యి పైకెత్తాడు. ఏదో ప్రశ్న అడగాలనుకున్నాడు అనుకున్నాను. ఏమిటి అన్నాను. తను, మీరు తక్షణమే ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళాలి అన్నాడు.
Wow.
నేను అవును నాకు అది తెలుసు అన్నాను. అతను మీరు వెంటనే వెళ్ళాలి అన్నాడు. ఎందుకంటే నేను ఒకే చోట కూర్చుంటే పది నిమిషాల్లో నా బట్టలు పూర్తిగా తడిసిపోయేవి.
Wow.
ఎందుకంటే నాకు దాదాపు పన్నెండు వారాలకు పైనుండి జ్వరం. అయినా కూడా అంతర్జాతీయంగా ప్రయాణిస్తూ ప్రోగ్రాములు మొదలైనవన్నీ చేస్తూనే ఉన్నాను. సరే, హాస్పిటల్కి వెళ్ళాను. కొంచెం చికిత్స తీసుకున్నాను. ఏదో వింత రకమైన టైఫాయిడ్ అని చికిత్స చేశారు. ఆ తర్వాత భారతదేశానికి తిరిగొచ్చాను. ఇక్కడ ఒక మూడు వారాల పాటు తమిళ షూట్ ఉంది, ఒక టీవీ కార్యక్రమం కోసం. ఒక్కొక్క రోజుకి ఐదు నుండి ఆరు ఎపిసోడ్లు షూట్ చేస్తున్నాను. ఇక ఒకరోజు, రెండో రోజో మూడో రోజో షూట్ చేసి ఇంటికి తిరిగొచ్చాను. నా మెదడు పూర్తిగా వేగిపోతున్నట్టు అనిపించింది. ఊరికే థర్మామీటర్ తీసుకుని పెట్టుకున్నాను. అది నూట ఏడు అని చూపించింది.
My God.
అప్పుడు ఆలోచించకుండా షవర్ కిందికి వెళ్ళిపోయాను. చల్లటి షవర్, బట్టలతోనే, తలపాగాతో సహా చన్నీటి షవర్ కిందికెళ్ళి పది నిమిషాల పాటు అక్కడే నిలబడ్డాను. తర్వాత జరగాల్సింది జరిగింది. అప్పుడు వాళ్ళు సర్జరీ అవసరం, ఇది అది అని అనుకున్నారు. సర్జరీకి వెళ్ళలేదు, నేను కైలాసానికి వచ్చాను. ఈ విషయం డాక్టర్తో చెప్పినప్పుడు ఆయన, మీ జీవితంలో మీరు చేసిన అతి తెలివైన పని అదే, వెళ్ళి షవర్ కింద నిలబడ్డం అన్నారు.
Wow.
నూట ఏడు జ్వరం అంటే తెలుసా, మరణానికి చాలా దగ్గరగా ఉన్నట్టు.
Yeah.
సరే, నేను కైలాసానికి వచ్చాను. నా కండరాలన్నీ పోయాయి. నా నా తొడల్లో దాదాపు పావు వంతు కండరం పోయింది ఈ పన్నెండు వారాల్లో. ఇలా అయిపోయాయి.
Wow.
కానీ ఆ పరిస్థితిలోనే నేను కైలాసానికి వచ్చాను. వచ్చి అక్కడ కూర్చున్నాను. అప్పుడు చూశాను, అక్కడ ఉన్న ఆ అపారమైన ఐశ్వర్యాన్ని చూశాను. దాని నుండి కేవలం ఒక పోగును తీసుకున్నాను. మీరు నమ్మరు, ఇరవై నిమిషాల్లోనే నేను ఓ కొత్త మనిషిని అయిపోయాను. అది అందరూ గమనించారు. ఎక్కడం దిగడం పూర్తిగా నడుస్తూ ట్రెక్కింగ్ చేశాను.
అద్భుతం. పోగు అన్నారే, దాని అర్థం ఏంటి గురూజీ?
Uh,
అంటే నేను కేవలం పదాలు వాడుతున్నానంతే. దాని గురించి ఒక ఊహ చేయగలుగుతారని. జ్ఞానం ఓ నిర్దిష్ట పద్ధతిలో నిల్వ చేయబడి ఉంటుంది. శివుని జటాజూటంలా అనుకోండి, అది పోగుల రూపంలో నిల్వ చేయబడి ఉంటుంది.
Right.
ఒక పోగును తీసుకున్నాను. ఇక కేవలం ఇరవై నిమిషాల్లో నాలో అంతా మారిపోయింది.
తిరిగి వచ్చాక వైద్య పరీక్షలు నేను అద్భుతంగా ఉన్నానని చెప్పాయి.
My God.
అయితే అక్కడికి ఈ ఉద్దేశంతో వెళ్ళకూడదు, విషయం చెప్తున్నానంతే. అది వేరే స్థాయి జ్ఞానం. ఈ విశ్వం గురించి మీరు తెలుసుకోవాలనుకున్నది ఏదైనా అదంతా అక్కడుంది, మీరు తెరుచుకోవటానికి సుముఖంగా ఉంటే. కానీ అప్పటి నుండి రాకుండా ఉండలేకపోతున్నాను. కైలాస్ నాకు వ్యసనంగా మారింది. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వస్తాను. ప్రతిసారి అంత నడక, కండరాల నొప్పులు, ఘోరమైన బాత్రూముల తర్వాత ఇక చాలు, చాలా చేశానని అనుకుంటాను. కానీ మరుసటి సంవత్సరం మళ్ళీ సిద్ధంగా ఉంటాను. అలా ఈ సంవత్సరం ఇక్కడికి మోటార్ సైకిల్పై వచ్చాను.
My God,
ఎలాగూ వస్తున్నాను కదా, దీన్ని కొంచెం కష్టతరంగా చేద్దాం, యాత్రలా అనిపించేలా చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు మేము వచ్చేటప్పుడు రోడ్లు లేవు, ఎడారి గుండా డ్రైవ్ చేసేవాళ్ళం, సొంత మార్గం కనుక్కుంటూ వెళ్లేవాళ్ళం.
Yes. Right.
కానీ ఇప్పుడు సరైన రోడ్లున్నాయి కాబట్టి నేను దీన్ని ఇంకొంచెం సవాలుగా మార్చుకోవాలి అనుకున్నాను. అందుకే నేను డుకాటీ మీద వచ్చాను.
కొంచెమా?
<laughs>
<laughs>
అది చాలా సవాలు మీరు అనుభవించినవన్నీ చూస్తే. కానీ అది నిజంగా నిజంగా స్ఫూర్తిదాయకం. ఇది ఎంత ప్రేరణనిస్తుందో చెప్పలేను గురూజీ. ఎందుకంటే తెలుసా, నా ఈ వయసులో కూడా వావ్, నేను చాలా చేశాను అనుకుంటూ ఉంటాను. కానీ మీరు చేసిన దాన్ని చూస్తుంటే అది నేను మీతో ఉన్నట్లే అనిపిస్తుంది.
ఎప్పుడైనా తమిళనాడు రండి, కలిసి రైడ్ చేద్దాం.
తప్పకుండా వస్తాను సార్, తప్పకుండా వస్తాను, తప్పకుండా వస్తాను. అలాగే నాకు ఇది ఒక ధ్యాన అనుభవం. బైక్ నడపడం లేదా గోల్ఫ్ ఆడటం ధ్యానంలా ఉంటుంది. అది అంతరంగంలోకి వెళ్ళడం లాంటిది. ఒక బైకర్గా లేదా గోల్ఫర్గా ఉండటం నా కెరీర్లో ఎంత సహాయపడిందో మాటల్లో చెప్పలేను. ఎందుకంటే అది సరిగ్గా అలానే. నేను ప్రజల ముందు నటించవలసి వచ్చినప్పుడు, రోడ్డుపై షూటింగ్ చేస్తున్నప్పుడు నేను అన్నిటినీ పక్కన పెట్టి నాలోకి నేను వెళ్ళి ఆ షాట్ను ఇవ్వాలి. ఈ రెండు కార్యకలాపాలు నా కెరీర్ను ఎంతగా మెరుగుపరిచాయో మాటల్లో చెప్పలేను. కాబట్టి మీరేం చెప్తున్నారో నాకు అవగతమవుతుంది. కానీ నేను అనుభూతి చెందాలి. కైలాస్ గురించి మీరు చెప్తున్నది, మీరు ఇంతకుముందు ఒక వ్యక్తి ఆ జ్ఞానానికి అర్హుడుగా ఉండటం గురించి చెప్తున్నట్లుగా మీరు ఈ ప్రదేశానికి చేరుకోగలిగితే, మీకు ఆ పట్టుదల, ఆ మానసిక బలం ఉంటే బహుశా యోగులు తమ జ్ఞానాన్ని అందించడానికి మిమ్మల్ని అర్హులుగా భావించి ఉంటారు కదా?
లేదు, అది అందరికీ అందుబాటులో ఉంది. అది మన గ్రహణ శక్తికి సంబంధించిన ప్రశ్న.
Right.
మేము ప్రజలను తీసుకెళ్ళినప్పుడు చాలామంది ఇప్పుడు నాతో బస్సులు, కార్లలో ప్రయాణిస్తున్నారు. వారిని ఈ ప్రక్రియ కోసం సిద్ధం చేస్తాం. దారిలో కూడా ఇది టూర్లాగా కాదు, ప్రతిరోజు సాధన ఉంటుంది. వారు సాధన చెయ్యాలి, తమను తాము సిద్ధం చేసుకోవాలి. ప్రస్తుతం ఈ ఉదయం నుండి వాళ్ళంతా పూర్తి మౌనంలో ఉన్నారు. వాళ్ళు కైలాస్ వైపు ప్రయాణిస్తున్నారు. వాళ్ళు నిరంతరం ధ్యానం చేస్తున్నారు. తద్వారా ఈ మొత్తం ప్రక్రియకు గ్రహణశీలురవుతారు.
సరే,
ఎందుకంటే ఇది వారికి పర్యాటకంగా మారకూడదు, పిక్నిక్ కాకూడదు.
అవును అవును అవునవును,
మనం ఈరోజు సౌకర్యవంతంగా ప్రయాణించగలగడం ఓ గొప్ప భాగ్యం. లేదంటే పన్నెండు వేల సంవత్సరాలకు పైగా దక్షిణ భారతదేశం నుండి తమిళనాడు, Karnataka, Andhra Pradesh నుండి కైలాస్ వరకు ప్రజలు విరామం లేకుండా ప్రతి సంవత్సరం నడిచిన చరిత్ర
Wow.
గొప్ప విషయం.
మనకుంది. ఒక్కసారి ఊహించుకోండి, ప్రజలు చెప్పులు లేకుండా, ఈ ఆధునిక పరికరాలేవీ లేకుండా కైలాస్ వరకు నడుచుకుంటూ వెళ్లారు.
తమిళ ప్రజలు చలిని తట్టుకోలేరు తెలుసా?
<laughs>
Yeah, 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 yeah.
ఊహించాను. అంటే వాళ్ళను నడిపించిన ప్రేరణ ఏంటో. ఆ సమయంలో సమాచార వ్యవస్థ లేదు, దారి చూపే సాధనాలు లేవు, ఏమీ లేవు.
అదే అసలు విషయం చూడండి. వాళ్ళక్కడికి వెళ్ళేది, క్షమించండి, వాళ్ళక్కడికి వెళ్ళేది జీవనోపాధి కోసం కాదు, వ్యాపారం కోసం కాదు, ఏదో విజయం కోసం కాదు, కేవలం అన్వేషణ. ఆ అగ్ని, నేనిది తెలుసుకోవాలి, నా పరిమితులకు మించి ఏదో తెలుసుకోవాలి అన్న అగ్ని ఈ నాగరికతను ప్రేరేపించింది. ఇదే ఇదే ప్రాథమిక అంశం. మనది అన్వేషకుల భూమి, విశ్వాసుల భూమి కాదు.
గొప్ప విషయం.
మనలో అత్యంత ముఖ్యమైన అంశం ఉంది.
ఈ సమయంలో ఎందుకో గర్వంగా అనిపిస్తుంది, చాలా గర్వంగా ఉంది ఇది ఇంతకాలంగా జరుగుతుందని. అలాగే ప్రజలకు దీన్ని పూర్తి చేసే పట్టుదల ఉండడం నిజంగా అద్భుతం. మీరు కైలాస పర్వతాన్ని చేరుకోవడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది సద్గురు?
ప్రస్తుతం చూడండి, మాతో చాలామంది ఉన్నారు, అనేక దేశాలకు చెందినవారు. చాలామంది చైనీయులు కూడా నాతో ప్రయాణిస్తున్నారు. వారు అక్కడి వాతావరణానికి తగినంతగా అలవాటు పడేలా చూసుకోవాలనుకుంటున్నాం.
Wow.
పద్నాలుగు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉన్నాం. ఈరోజు మేము బయట క్యాంప్ చేయబోతున్నాం. మేమున్న చోటు కంటే బహుశా ఎనిమిది వందల అడుగుల కింద, సుమారు పదమూడు వేల అడుగుల ఎత్తున.
Okay.
ఆపై మర్నాడు మానస సరోవర్కు వెళ్తున్నాం. అక్కడ రెండు రోజులు ఉంటాం. ఆ తర్వాత అక్కడి నుండి కైలాస్కు ట్రెక్ చేస్తాం.
Okay.
అక్కడ రెండు రాత్రుల నుండి తిరిగి వస్తాం.
మీ ట్రెక్ ఎంత దూరం ఉంటుంది?
కాబట్టి
Trek is right now,
trek సుమారు పదిహేను నుండి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. కానీ సవాలు ఇక్కడి ఎత్తు.
ఓకే,
ఎందుకంటే పైకి వెళ్ళేసరికి సుమారు పదిహేడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తుకు చేరుకుంటాం.
Right. Right.
పదిహేడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తు కొంతమందికి చాలా పెద్ద సవాలు అవుతుంది. అలాగే దురదృష్టవశాత్తు ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు విషయాలు మెరుగుపడ్డాయి.
Right.
మా బృందమే బహుశా అతిపెద్ద బృందం అయి ఉంటుంది తెలుసా. గత ఇరవై సంవత్సరాలుగా ఈశా నుండి వెళ్తున్నవే అతిపెద్ద బృందాలు. అయినప్పటికీ మేము ఒక్కరిని కూడా మృతదేహంగా వెనక్కి తీసుకురాలేదు.
otherwise every year.
God's grace.
ప్రతి సంవత్సరం సుమారు పాతిక నుండి నలభై మంది భారతీయులు మృతదేహాలుగా తిరిగొస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే నడకల్లా వంటగది నుండి భోజన బల్లకు, భోజన బల్ల నుండి పడగ్గదికి, అంతే. ఇప్పుడు అకస్మాత్తుగా కైలాస్ వచ్చినప్పుడు తెలుసా, వాతావరణానికి అలవాటు పడ్డం గురించి పట్టించుకోరు. మా బృందం కోసం మేమందరం కొంత యోగా, కొంత సాధన చేసేలా చూస్తాం. వాళ్ళు ఫోకస్డ్గా చేసే ఉంటాయి. అలాగే ప్రతి చోట వంట ఇంకా వైద్య కేంద్రాలు ఏర్పాటు చేశాం.
అర్థమైంది.
ప్రతి రెండు రోజులకు ఒక గ్రూప్ వస్తుంది. వీరు వారిని చూసుకుంటారు. ఆహారం, మందులు, ఇంకా అన్నీ.
ఓకే,
కాబట్టి ఇది బాగా వ్యవస్థీకరించబడింది. అన్నిటికంటే ముఖ్యంగా యోగ ప్రక్రియలు అసలైన తేడాను చూపిస్తాయి.
అయితే తిరిగి వచ్చేటప్పుడు కూడా బండి నడుపుతారా?
ఖాట్మండు వరకు నడుపుతాను. అక్కడి నుండి విమానంలో వెళ్తాను. ఎందుకంటే వినాయక చవితికి ఖాట్మండులో ఉంటాను. మరుసటి రోజు కోయంబత్తూరుకు విమానంలో వెళ్తాను. ఎందుకంటే మోటార్ సైకిల్పై కోయంబత్తూరుకు తిరిగి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. సరదాగా ఉంటుంది, కానీ చాలా సమయం పడుతుంది.
ఓకే, మనం ఈ మోటార్ సైకిల్ గురించి మాట్లాడుకుందాం, మల్టీస్ట్రాడా గురించి. ఇది మీరు కెనడాలో మరియు లండన్లో ఉపయోగించిన బైక్ కాదు కదా?
అక్కడ నేను ఉపయోగించింది జీటీ పదహారు వందలు, అది BMW.
Right.
బహుశా ఇప్పటి వరకు అత్యుత్తమ ఇంజన్ గలది అదేనేమో మోటార్ సైకిల్ అన్నింటిలో ఇప్పటి వరకు.
అవును, సిక్స్టీన్ హండ్రెడ్ జీటీఎల్.
అవునది ఇన్లైన్ సిక్స్ సిలిండర్, చాలా గొప్పగా ఉంటుంది. కానీ అది కేవలం నిర్మించిన రోడ్ల మీదే వెళ్ళగలదు. రోడ్డు నుంచి కొంచెం పక్కకి తీసుకెళ్ళినా తట్టుకోలేదు.
Correct
అది అస్సలు పనికిరాదు.
correct
ఎందుకంటే మూడు వందల అరవై ఐదు కిలోల బరువు ఉంటుంది. దాన్ని బయటకు తీయడం అసాధ్యం. ఇది మల్టీస్ట్రాడా, ఇది మరింత రీసెంట్ మోడల్.
correct.
ఇది వి నాలుగు, ఇది డెస్మో ఇంజిన్, కేవలం దీనికే ఉంటుంది.
Right. Right.
Ducati మాత్రమే దాన్ని సాధించగలిగింది.
Right.
అయితే ఇది ర్యాలీ వెర్షన్ కాబట్టి ఆఫ్ రోడ్లో బాగా పనిచేస్తోంది.
Okay.
ఇది నిజంగా ఆఫ్ రోడ్లో బాగా పనిచేస్తుంది.
Right.
ఎందుకంటే నేపాల్ ప్రయాణంలో చాలా కొండచర్యలు విరిగిపడ్డాయి. మేము కొన్ని చాలా కఠినమైన ప్రదేశాల గుండా వెళ్లాల్సి వచ్చింది.
అవును, నేను ఆ వీడియోలు చూశాను. బురద రోడ్లు చాలా జారుడుగా, బురద ఇంకా నీటితో నిండి ఉన్నాయి. మీరు దానిని గొప్పగా హ్యాండిల్ చేయడం నేను చూశాను. చాలా స్ఫూర్తిదాయకం. నేను అనుకోవడం, ఈ రోడ్డు ఇప్పుడు తారు రోడ్డా లేక ఇంకా
ఇది పూర్తిగా బ్లాక్ టాప్, అంత తారు రోడ్డే.
బ్లాక్ టాప్?
Okay.
బహుశా మానసరోవర్కు దగ్గరలో ఎక్కడో కొంచెం అలా ఉండొచ్చు.
ఓకే.
కానీ అది బురదగా ఉండదు. అది ఎక్కువగా కంకర్ రోడ్డులా ఉంటుంది. కంకర్ రోడ్ల మీద ఇది చాలా బాగా వెళ్తుంది. బురదలో నడపడానికి ఇది కొంచెం బరువుగా ఉంటుంది. మేము అక్కడ ఎదుర్కొన్న బురదకి ఆఫ్రికా ట్విన్ లాంటిది ఇంకా బాగుండేది.
Right.
తిరిగి వెళ్ళేటప్పుడు నేపాల్లో ఎక్కువ వర్షం ఉండదని ఆశిద్దాం, తద్వారా అంత బురద ఉండదని చూద్దాం.
Right.
Let's see.
<laughs>
నేను మీరు చెప్తుంటేనే ఆ ఉత్సాహాన్ని అనుభవిస్తున్నాను. ఇది నమ్మశక్యం కానిది. ఈ రోజుల్లో ఒకరోజు మీతో కలిసి రైడ్ చేయాలని ఉంది.
ఒకరోజు రైడ్ చేద్దాం.
Yes, I would love.
<laughs>
అవును, నేను తప్పకుండా వస్తాను సార్, తప్పకుండా వస్తాను. మీ వెనుక ఈ ప్రయాణంలో రావాలని ఉంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలైతే ఇంకా మంచిది, కానీ ఇది ఒక అసాధారణమైనది. మీ ప్రయాణం సురక్షితంగా సాగాలని కోరుకుంటున్నాను. ఇదొక అసాధారణమైన యాత్ర. నేను అనుకోవడం, మీరు చేస్తున్నది నమ్మశక్యం కాని పని. మిమ్మల్ని చూస్తేనే చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది ఎంత కష్టమో అర్థమవుతుంది. కానీ మీ వెనుక ఉన్న దృశ్యం కూడా చాలా బాగుంది. ఈ మేఘాలు కమ్మిన రోజున.
గొప్పగా ఉంది కదూ. కొంచెం మేఘాలు పట్టాయి, లేకపోతే ఇవన్నీ మంచుతో కప్పబడిన పర్వతాలు. ఈ చోట కొంచెం ముందుకెళ్తే మంచుతో కప్పబడిన పర్వతాలున్నాయి, పచ్చని కొండలున్నాయి, ఇంకా ఇసుక దిబ్బలు కూడా ఉన్నాయి. అన్నీ ఒకే చోట.
రైట్, గొప్పగా ఉంది. వాళ్ళు టైర్ సెట్ చేస్తున్నారా?
వారు ఇంకా దానిపై పనిచేస్తున్నారు.
ఓకే, మంచిది.
చూద్దాం.
మనకు ఇంకొంచెం సమయం ఉంది. మీరు ప్లాన్ చేసిన తదుపరి ఉత్తేజకరమైన విషయం ఏమిటి?
కైలాస్ తర్వాత అంటున్నారా?
Yes, sir.
Kailash తర్వాత మీరు భారతదేశంలో ఉంటే మిమ్మల్ని ఆహ్వానిస్తాను. గ్రామోత్సవం అని ఒకటి ఉంది. ఈ ఐదు రాష్ట్రాల నుండి అరవై వేల మందికి పైగా గ్రామీణ క్రీడాకారులు ఆటలాడుతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఫైనల్స్. అవన్నీ కోయంబత్తూరులోని యోగా కేంద్రంలో జరుగుతాయి.
ఖేలో ప్రోత్సాహన్ అవార్డు, రాష్ట్రపతి పురస్కారం పొందిన అటువంటి ఏకైక ఉద్యమం ఇదే. కాబట్టి ఈ రకమైన ఏకైక ఉద్యమం అదే. గ్రామాల్లో అంతటి ఉత్సాహ స్థాయి, పురుషులు మహిళలు అంతటి ఉత్సాహంతో ఆనందంతో ఆడడం అదే. అలాగే మేము బహుమతి డబ్బును కూడా ఏర్పాటు చేశాం. విజేతలకు ఐదు లక్షలో ఆరు లక్షలో బహుమతి ఉంటుంది. అలాగే కొన్ని స్పాన్సర్షిప్లు మొదలైనవి ఉంటాయి. వీరంతా కేవలం రైతులు, గ్రామీణ మహిళలు, సాధారణ ప్రజలు అందరూ పూర్తి ఉత్సాహంతో వాలీబాల్ ఇంకా త్రోబాల్ ఆడుతున్నారు. అలాగే కొన్ని సాంస్కృతిక అంశాలను కూడా తీసుకొస్తున్నాం. ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటిన. మీరు భారతదేశంలో ఉంటే దయచేసి రండి. మీరు వస్తే చాలా సంతోషిస్తాం.
ఎస్ సార్, ఆహ్వానానికి ధన్యవాదాలు. నేను భారతదేశంలో ఉంటే వచ్చి ఇది చూడడానికి ఇష్టపడతాను.
అలాగే ధన్యవాదాలు. మీతో మాట్లాడడం ఆనందంగా ఉంది.
మీ ప్రయాణం సురక్షితంగా జరగాలని, అలాగే మీరు త్వరలో సురక్షితంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను గురూజీ.
నమస్కారం.
ధన్యవాదాలు. నమస్కారం.